పవన్ జనసేనాని పవర్ స్టార్ ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి దీనితో పాటు ప్రభుత్వంలోకి వచ్చాక అధికారం అందుకున్నాక ఆయన సనాతనిగా మారారు హిందూ ధర్మ పరిరక్షణ అని చాలా మాట్లాడారు సనాతన ధర్మ పరిరక్షణ బోర్డును ఏర్పాటు చేయాలని తిరుపతిలో నిర్వహించిన వారాహి సభలో పవన్ కేంద్రాన్ని డిమాండ్ చేశారు అంతేకాదు వీలు కుదిరినప్పుడల్లా ఆయన సనాతన వాదాన్ని వినిపిస్తున్నారు ఆలయాలు తిరుగుతూ వస్తున్నారు కాషాయం కడుతూ నిలువు నామాలతో ఆయన ఒక స్వామీజీగా కనిపిస్తూ ఉంటారు అలాగే అసెంబ్లీకి వెళ్తారు అలాగే ఢిల్లీలో జరిగే కార్యక్రమాల్లో ప్రధాని నరేంద్ర మోదీతో వేదికను పంచుకుంటారు హిమాలయాలకు వెళ్లిపోవాలని ఉందా అని ప్రధాని చేత అడిగించుకుంటూ చిరునవ్వులు చిందిస్తారు పవన్ అంతలోనే ఆయన తెల్ల బట్టలతో మళ్లీ కనిపిస్తారు మరి పవన్ కాషాయ ధరణ ఎప్పుడు చేస్తారు ఎప్పుడు మామూలు డ్రెస్ లో కనిపిస్తారు అంటే అది ఆయనకే తెలియాలి అని అంటారు మొత్తానికి పవన్ తాను సనాతన అని చెప్పుకోవడానికి ఇటీవల కాలంలో ఎక్కువగా ఇష్టపడుతున్నారు అన్నది అందరికీ అర్థమవుతోంది తిరుపతి లడ్డూలు కల్తీ అయ్యాయన్న దాని మీద పవన్ ఎంతలా ఆవేదన చెందారో అందా చూశారు తిరుపతిలో ఆ మధ్య జరిగిన తొక్కిసలాట ఘటనలో ఆయన తన శాఖ కాకపోయినా క్షమాపణ చెప్పారు అటువంటి పవన్ కడప జిల్లాలో ఆధ్యాత్మిక క్షేత్రంగా ఎంతో కాలం బట్టి ఉన్న కాశీనాయన ఆశ్రమాన్ని కూల్చివేసినప్పుడు మాత్రం పెదవి విప్పలేదు అటవీ శాఖ అధికారులే కాశీనాయన ఆశ్రయాన్ని కూల్చివేశారు అని వార్తలు వచ్చినా రియాక్ట్ కాలేదు కానీ చిత్రంగా మంత్రి నారా లోకేష్ దీని మీద వేగంగా రియాక్ట్ అయ్యారు క్షమాపణలు చెప్పారు కూల్చివేసిన దానిని మూడు రోజుల్లో నిర్మించారు ఇవన్నీ కొద్ది రోజుల క్రితం జరిగాయి మళ్లీ వాటిని వెలికి తీస్తూ పవన్ మీద బాణాలు ఎక్కుపెట్టారు వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్ పవన్ నే ఆయన గుచ్చి గుచ్చి ఈ విషయంలో ఒక ప్రసిద్ధ క్షేత్రం మీద బుల్డోజర్లు నడిపి కిరాతకంగా రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఆదేశాలతో ఆర్టీఓ పర్యవేక్షణలో కూల్చివేశారని జగన్ మండిపడ్డారు ఇదంతా ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాల మేరకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యవేక్షణలో ఉన్న తన పర్యావరణ అటవీ శాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీ ఇచ్చిన కూల్చివేత ఉత్తర్వులతోనే జరిగింది అని జగన్ ఆరోపించారు హిందూ ధర్మం ఆధ్యాత్మిక క్షేత్రాలపైన అధికార అహంకారంతో ఈ విధంగా దాడి చేశారని జగన్ ఫైర్ అయ్యారు ఇక తామే ఉత్తర్వులు ఇచ్చి తమ చేతులతోనే కాశీనాయన క్షేత్రాన్ని కూల్చేసి వార్తలు పెట్టి ఇప్పుడు తీయని మాటలు చెప్తున్నారు అని జగన్ ఆగ్రహం వ్యక్తం చేశారు ఏపీలో టీడీపీ కూటమి ప్రభుత్వం వచ్చాకే వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రతిష్టతను దిగజారుస్తూ జరిగిన తిరుమల లడ్డు దుష్ప్రచార వ్యవహారమైన అలాగే టీటీడీ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా తొక్కిసరాటలో భక్తులు మరణించిన ఘటన విషయంలోనైనా ఇప్పుడు కాశీనాయన క్షేత్రంలో గుడి కూల్చివేతలైనా ఇవన్నీ చూస్తే ఆలయాల మీద దాడులు చేస్తోంది ఎవరు అన్నది అందరికి తెలుసు అని జగన్ అన్నారు ఏపీలోని ఆలయాలపై వివిధ రూపాల్లో దాడులు చేసేది వీళ్లే అబద్దాలను ప్రచారం చేసేది వీళ్లే అని జగన్ అన్నారు వీరే మళ్లీ ధర్మ పరిరక్షకులుగా తమను తాము చిత్రీకరించుకునేందుకు వీళ్లే అంటూ పవన్ మీద సెటైర్లు పేల్చారు సనాతన వాదిగా చెప్పుకుంటూ కాశీనాయన క్షేత్రంలో కూటమి ప్రభుత్వం చేసిన దారుణాలకు బాధ్యత వహించాల్సిందని అటవీ శాఖను చూస్తున్న డిప్యూటీ సీఎం పవన్ అని జగన్ నేరుగా ఆయన్ని టార్గెట్ చేశారు తన శాఖ పరిధిలోనే జరిగిన ఈ కూల్చివేతలపై ఇప్పటి ఒక్క మాట కూడా పవన్ మాట్లాడలేదని నిందించారు ఇలాంటి వీరికి హిందూ ధర్మం పైన ఆలయాల పరిరక్షణ పైన మాట్లాడే హక్కు ఉందా అని ఆయన పవన్ మీద నిప్పులు చెరిగారు ఇక జగన్ తనకు వచ్చిన ఆర్జీ విషయంలో కాశీనాయన ఆలయం కూల్చివేత మీద అన్ని తెలిసి మాట్లాడుతున్నాను అని అన్నారు వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల ఇరవై మూడు ఆగస్టు ఏడున అటవీ ప్రాంతంలో ఉన్న కాశీనాయన క్షేత్రంలో నిర్మాణాలను నిలిపివేయాలని కేంద్ర పర్యావరణ అటవీ మంత్రిత్వ శాఖ ఆదేశాలు ఇచ్చిందని గుర్తు చేశారు అయితే అదే నెల ఆగస్టు పద్దెనిమిదిన అప్పటి కేంద్రం అటవీ శాఖ మంత్రి భూపేంద్ర యాదవ్ ముఖ్యమంత్రి హోదాలో తానే స్వయంగా లేఖ రాసి కాశీనాయన క్షేత్రం ఉన్న పన్నెండు పాయింట్ తొమ్మిది ఎనిమిది హెక్టార్ల భూమిని అటవీ శాఖ నుంచి మినహాయించాలని కోరినట్లుగా జగన్ చెప్పారు అంతేకాదు ఆ భూమిని ఆ క్షేత్రానికి రిజర్వ్ చేయాలని దీనికోసం ఎలాంటి పరిహారం కోరినా ఎలాంటి ఆంక్షలు విధించినా తూచా తప్పక పాటిస్తామని లేఖలో చాలా స్పష్టంగా చెప్పామని వెల్లడించారు అలా తమ ప్రభుత్వం చేసిన ప్రయత్నాలతో కాసిన ఆశ్రమం నిలబడిందని కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన నెలల వ్యవధిలోనే కూల్చేశారు అని ఆయన మండిపడ్డారు మొత్తానికి పవన్ మీద జగన్ చేసిన ఆ విమర్శలు శాఖపరమైనవి